Sai Shivani Bhakti Patalu. Sai Shivani Bhakti Patalu. Please like, share, comment, subscribe to my channel. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. జై శ్రీరామ్, జై హనుమాన్. సుందరకాండలో 29వ సర్గలోకి ఈరోజు అడుగు పెడుతున్నాము. ఇందులో సీతకు గోచరించిన శుభశకునముల గురించి తెలుసుకుందాం. ఆ విధముగా ప్రాణత్యాగమునకు సిద్ధమై వ్యధ చెందుచున్నట్టిదియు, దోషరహితయు, సంతోషము లేనిదై దైన్యముతో నున్నట్టిదియు అయిన ఆ శుభాంగిని భాగ్యశీలి కడకు ఆశ్రితులు చేరినట్లు శుభశకునములు చేరెను. కేశ సౌందర్యముతో కనిపించుచున్న ఆ సీతాదేవి నేత్రములు వంకర తిరిగిన రెప్పల వెంట్రుకలతో మనోహరముగా నుండెను. అవి శుభకరములై విశాలములై తెలుపు నలుపు కంటిపాపలతో విలసిల్లుచుండెను. వాటిలో వామనేత్రము చేపతాకిడికి కెందామరవలే అదిరెను. సీతాదేవి ఎడమభుజము మిక్కిలి అందమైనది. అది గుండ్రముగా పరిపుష్టమయ్యున్నది. శ్రేష్టమైన అగరు చందనములను పూసుకొనుటకు అర్హమైనది. సర్వశ్రేష్ఠుడైన శ్రీరామునకు చాలా కాలము తలగడగా ఉన్నట్టిది. అట్టి వామభుజము కూడా అదిరెను. పొందికగా చక్కగా చేరియున్న ఆమె రెండు ఊరువులలో ఎడమ తొడ చలించెను. అది ఏనుగు తొండముతో సమానమై పరిపుష్టమై సుందరముగా కనిపించుచుండెను. ఆ ఊరువు యొక్క స్పందన రాముడు ఎదురుగా ఉన్నట్లుగా సూచించుచున్నది. సుందరగాత్రి అయిన ఆ సీతాదేవి నయనములు నిర్మలముగా నుండెను. ఆమె పలువరస దానిమ్మ గింజల వలె మనోహరముగా ఉండెను. ఆమె నిలబడి ఉండగా మంగళప్రదమైనదియు బంగారు వన్నెగలదియు పరాగముచే కొంచెం మలినమైనదియు అయిన వస్త్రము కొద్దిగా జారెను. ఇది భర్త సమాగమ సూచకము. సీతాదేవికి పొడసూపిన ఈ శకునములు ఇదివరలో సత్ఫల సూచకములుగా ప్రసిద్ధికెక్కినవే కనుక తనకు శుభములు కలుగబోవుచున్నవని భావించుచు చక్కని కనుబొమలు గల సీతాదేవి ఎండకు ఎండి గాలికి ఎగిరిపోయిన విత్తనము వర్షం పడగానే మొలకెత్తినట్లు మిక్కిలి సంతోషించెను. సీతాదేవి ముఖము దొండపండు వంటి ఎర్రని అధరోష్టంతోనూ అందమైన నేత్రములతోనూ కనుబొమలతోనూ ముంగురలతోనూ వంకర తిరిగిన కనురెప్పల వెంట్రుకలతోనూ నిగనిగలాడుచు అందముగానున్న పలువరుసతోనూ మనోజ్ఞముగా నుండెను. అట్టి ముఖము రాహుముఖము నుండి విముక్తుడైన చంద్రుని వలె ప్రకాశించెను. పూజ్యురాలైన ఆ సీతాదేవికి శోకము దూరమాయెను, ఆందోళన తొలగిపోయెను, మనస్తాపము శాంతించెను, మనస్సు సంతుష్టమై వికసించెను. అట్టి సీతాదేవి ముఖము చంద్రోదయముతో పండు వెన్నెలలో ప్రకాశించు శుక్లపక్ష రాత్రి వల్లే శోభిల్లెను. 29వ సర్గ సంపూర్ణం. ఇక 30వ సర్గలో సీతాదేవితో సంభాషించు విషయమున హనుమంతుని ఆలోచన గురించి తెలుసుకుందాం.
అశోక వృక్షముపై చేరి అన్నింటినీ ప్రశాంతముగా సావధానముగా గమనించుచున్న హనుమంతుడు సీతాదేవి పలికిన మాటలను, త్రిజట చెప్పిన స్వప్న వృత్తాంతమును, రాక్షస స్త్రీలు సీతను భయపెట్టుచు పలికిన వచనములను పూర్తిగా వినెను. పిమ్మట హనుమంతుడు నందనవనమునందలి దివ్యకాంతవలెనున్న సీతాదేవిని చూచుచూ ఇట్లు అనేక విధముల ఆలోచింపసాగెను. ఈ సీతాదేవి జాడను తెలుసుకొనుట కొరకే లక్షల కొలది వానరులు అన్ని దిశలకును వెళ్లి వెదుకుచుండిరి. కాని ఈమె దర్శన భాగ్యము నాకే దక్కినది. యుక్తిశాలి అయిన సేవకుడు గూఢచారి శత్రుబలస్థాయిని మెలకువతో సమగ్రముగా తెలుసుకొనుట ఆవశ్యకము. ఆ పనిపై వచ్చిన నేను ఎవరూ ఎరుంగని రీతిగా సంచరించుచు అన్ని విషయములను పూర్తిగా చూసి తిని, గ్రహించి తిని, రాక్షసుల యొక్క విశేషములను గమనించి తిని, ఈ లంకాపురిని పూర్తిగా చూసి తిని, రాక్షస రాజైన రావణుని ప్రభావమును అతని ధోరణిని తెలుసుకొంటిని. సమస్త ప్రాణులపై దయజూపువాడును, అపరిమితములైన బలపరాక్రమములు కలవాడును అయిన ఆ శ్రీరామునకు భార్యయగు సీతాదేవి తన పతి దర్శనముకై ఆరాటపడుచున్నది. ఇప్పుడు ఈమెను ఓదార్చుట యుక్తమగును. నిండు చంద్రుని బోలు ముఖకాంతి గల సీతాదేవి లోగడ ఎన్నడును ఏ విధమైన దుఃఖములను ఎరుగదు. కాని ఇప్పుడు దుఃఖములతో కృంగిపోచున్నది. ఈమె దుఃఖములకు అంతమే లేనట్లున్నది. ఈమెను నేను ఓదార్చెదను. తీవ్రమైన శోకముల ధాటికి ఈమె మనసు వ్యాకులమై ఉన్నది. ఇట్టి పరిస్థితులలో సైతము నేను ఈమెను ఓదార్పకుండా వెళ్ళినచో నా ప్రయాణమునకు అర్థమే ఉండదు. నేను ఈమెతో మాట్లాడకుండా తిరిగి వెళ్ళిపోయినచో మిక్కిలి వాసికెక్కిన రాజపుత్రిక యొక్క ఈ జానకీదేవి ఎట్టి రక్షణోపాయమును గానక తన ప్రాణములనే త్యజించును. ఆజానబాహు, చంద్రుని వలె ఆహ్లాదకరమైన ముఖము గలవాడు, సీతాదేవిని గాంచుటకై తహతహ పడుచున్నవాడు అగు ఆ శ్రీరాముని కూడా నేను ఓదార్చుట న్యాయము సముచితము. ఈ రక్కసి మూకల ఎదుట ఈమెతో మాట్లాడుటకు వీలుగాదు. ఇప్పుడు నేనేమి చేయవలను? గొప్ప క్లిష్ట పరిస్థితిలో చిక్కుపడుతుని. కొద్దిగా మిగిలి ఉన్న ఈ రాత్రి సమయంలోనే నేను ఈమెను ఓదార్పకున్నచో ఈమె తన జీవితమును చాలించుట తథ్యము. ఇందులోకి ఏమాత్రమూ సందేహం లేదు. సీత నన్ను గూర్చి ఏమని పలికినది అని శ్రీరాముడు నన్ను అడిగినచో సీతాదేవితో సంభాషింపకయే ఆ స్వామికి నేనేమని సమాధానం చెప్పగలను? సీతా సందేశమును పొందకుండగానే నేను తొందరపడి వెళ్ళినచో శ్రీరాముడు క్రుద్ధుడై తన వాడిచూపులతో నన్ను దహించి వేయును. రామకార్యార్థమిచ్చటికి వచ్చుటకై సుగ్రీవుని నేను ప్రోత్సహించినచో ఇంతలో సీతాదేవి తనువును చాలించిన ఎడల సైన్య సహితముగా అతని రాక వ్యర్థము కాగలదు. నేను ఇక్కడనే ఉండి రాక్షస స్త్రీలు ఆమె దగ్గర లేనప్పుడు గాని, లేక వారు ఏమరుపాటున ఉన్నప్పుడు గాని మిక్కిలి శోక సంతృప్త అయిన సీతాదేవిని మెల్లగా ఓదార్చెదను. నేను ప్రస్తుతము సూక్ష్మరూపుడనై ఉంటిని, మీదు మికిలి వానరుడను. సామాన్య మానవుల రీతిలో నేను ఆమెతో సరళమైన భాషలో వినయముతో మాట్లాడగలను. నేను ద్విజుని వలె సంస్కృతమునందు మాట్లాడినచో సీతాదేవి నన్ను రావణునిగా తలంచి భయపడును. ఒక వానరుడు ఇట్టి చక్కని సంస్కృతములో మాట్లాడుట ఎట్లు సంభవమని సీతాదేవి సందేహపడవచ్చును. నేను సరియైన రీతిలో సామాన్య మనుష్య భాషలో అర్థవంతముగా మాట్లాడుటయే యుక్తము. అట్లు కానిచో అన్యం పుణ్యం ఎరగని ఈమెను అనునయించుటెట్లు? ఇంతకు ముందే రాక్షసుల వలన ఈమె భయకంపితయై ఉన్నది. ఇప్పుడు నా వానర రూపము చూసి నా మానవ భాషను బట్టి ఈమె ఇంకను భీతిల్లగలదు. బుద్ధిమంతురాలును విశాలాక్షియు అయిన సీతాదేవి నన్ను కామరూపుడైన రావణునిగా భావించి మిక్కిలి భయపడి బిగ్గరగా కేకలు పెట్టును. సీతాదేవి కేకలను విని యమకింకరుల వలె ఘోరముగా నున్న రాకాసి ముఖలు వెంటనే వివిధములైన ఆయుధములను తీసుకుని గుమిగూడును. అటు పిమ్మట వికృతములైన రూపములు గల ఆ రాక్షస స్త్రీలు అన్ని వైపుల నుండి చుట్టుముట్టి నన్ను పట్టుకుని చంపుటకు శక్తి కొలది ప్రయత్నింతురు. వారికి అందకుండా నేను మహావృక్షముల స్కంధములపైకి ఎగబ్రాకి శాఖోపశాఖలపై గంతులు వేయుచు పరిగిడుచుండుటం చూసి ఆ రాక్షస స్త్రీలు భయ సందేహములకు లోనయ్యెదురు. ఈ వనమున అటూనిటూ సంచరించుచున్న నా మహద్రూపమును పరికించి చూచి వికృతాకారులైన ఆ రాక్షస స్త్రీలు గజగజ వణికిపోవుదురు. పిదప ఈ రాక్షస స్త్రీలు రావణుని భవనమునకు వెళ్లి ఆయన పరివారములోని రాక్షసులతో మొరపెట్టుకుందురు. అప్పుడు ఆ రాక్షసులు శూలములు, బల్లెములు, ఖడ్గములు మొదలగు వివిధ ఆయుధములను ధరించి పోరాడుటకు శీఘ్రముగా ఇచ్చటికి వచ్చి వాలుదురు. వారందరూ అట్లు నన్ను చుట్టుముట్టినప్పుడు ఆ రాక్షస సేనలను పరిమార్చుచు నేను ఈ మహాసముద్రం యొక్క ఆవలి తీరమును చేరలేకపోవచ్చును. చురుకైన కొంతమంది రాక్షసులు నా మీదబడి నన్ను పట్టుకొని బంధించెదరు. ఆ స్థితిలో నేను శ్రీరాముని సందేశమును సీతాదేవికి అందింపజాలను. నేను వచ్చిన పని నెరవేరదు. లేదా హింసా ప్రవృత్తి గల రాక్షసులు ఈ జానకీదేవిని చిత్రహింసల పాలు చేయవచ్చును. అందువలన రామ సుగ్రీవులు నాకు అప్పగించిన సీతాన్వేషణ కార్యము భంగమగును. జానకీదేవి ఉంచబడిన స్థలము ఎవ్వరికీ తెలియని రహస్య ప్రదేశము. ఇచ్చటికి చేరుటకు మార్గములు లేవు. దీని చుట్టూనూ సముద్రము గలదు. పైగా పెక్కుమంది రాక్షసులు నిరంతరము ఈమెను కాపలా కాయుచున్నారు. నేను యుద్ధమున రాక్షసులకు పట్టుబడినను వారిచే చంపబడినను రామ కార్యసాధన విషయమున సహాయపడగలవారు ఎవ్వరునూ ఉండరు. ఒకవేళ ఈ రాక్షసులు నన్ను చంపివేసినచో ఎంతగా ఆలోచించినను 100 యోజనముల వరకు వ్యాపించియున్న ఈ సముద్రమును దాటి ఇచ్చటికి రాగల వానరుడు ఎవ్వడును నాకు కనబడుటలేదు. వేల కొలది రాక్షసులను సైతము యుద్ధమున నేను పూర్తిగా హతమార్చగలను. కానీ ఈ సమరమున నిమగ్నుడనైన నేను మహాసముద్రము యొక్క ఆవలి తీరమును సకాలములో గడువు లోపల చేరజాలను. యుద్ధరంగమున జయాపజయములు అనిశ్చితములు. సంశయాత్మకమైన కార్యములు చేయుట నాకు రుచింపదు. ప్రాజ్ఞుడైన వాడు ఎవ్వడు సంశయాత్మక కార్యమును లోతుగా ఆలోచింపక తొందరపడి చేయనే చేయడు. సీతాదేవితో మాట్లాడకుండగానే నేను మరలిపోయినచో ఆమె ప్రాణత్యాగము చేసుకొనుటయు జరగవచ్చును. ఆమెతో సంభాషించినచో రాక్షసుల వలన నాకు ఈ మహావిపత్తు సంభవించవచ్చును. తప్పక సఫలమగు కార్యములు సైతము అవివేకి అయిన దూత చేతిలో పడి దేశకాలములకు ప్రతికూలముగా ఆచరింపబడి సూర్యోదయ సమయమున చీకట్లు నశించు రీతి అవి పూర్తిగా నిష్ఫలములగును. లాభ నష్టములను గూర్చి ప్రభువు తన సచివులతో చర్చించి నిశ్చయించిన కార్యము అవివేకి అయిన దూత చేతిలో పడిచో అది సఫలము కాదు. ఏలానా అసమర్థులైనను తాము సమర్థులమనుకొను దూతలు కార్యములను చెడగొట్టుదురు గదా. రామకార్యము నిష్ఫలము కాకుండుట ఎట్లు? ఈ రాక్షసుల ఎదుట నేను తెలివిలేని వాడును కాకుండుట ఎట్లు? నా సముద్ర లంఘనము వృధా కాకుండుట ఎట్లు? సీతాదేవి భయ సందేహములకు లోను కాకుండునట్లుగా ఈమెకు నా మాటలను ఎట్లు వినిపింపవలెను అని ఆలోచించి ప్రజ్ఞాశాలి అయిన హనుమంతుడు ఒక నిశ్చయమునకు వచ్చెను. శ్రీరాముడు ఎట్టి క్లిష్ట కార్యమునైనను అవలీలగా నెరవేర్చువాడు. ఆయన నాకు స్వామి. ఇప్పుడు ఈమె మనస్సు శ్రీరాముని యందే లగ్నమయ్యున్నది కావున ఆయనను కీర్తించుచు ఈమె భయ సందేహములకు లోను కాకుండా చూసెదను. నేను ఈమె కంటబడినచో ఈమె ఉద్వేగములకు లోను కావచ్చును. కనుక ఈమె ఎదుటబడకుండగానే శ్రీరామ గుణకీర్తనము గావించుచు ఈమెను ప్రసన్నురాలినిగా చేసుకునేదను. ఇక్ష్వాకు వంశజులలో సర్వశ్రేష్ఠుడును పరమాత్మ స్వరూపుడును అయిన శ్రీరామునకు సంబంధించిన శుభకరములు ధర్మయుక్తములు అగు సమస్త విషయములను వివరించుచు మృదు మధుర వచనములను వినిపించెదను. ఆ విధముగా ఈమెకు పూర్తిగా విశ్వాసము, శ్రద్ధాసక్తులు, మనశ్శాంతి కలుగునట్లు చేసెదను. చెట్టుపై కొమ్మల మధ్యనున్న మహానుభావుడగు హనుమంతుడు జగన్నాథుడైన శ్రీరాముని భార్యయగు సీతాదేవిని చూచుచూ బహువిధములగు యథార్థ మధుర వచనములను ఇట్లు పలుకసాగెను. 30వ సర్గ సంపూర్ణం. ఇక 31వ సర్గలో సీతాదేవికి వినపడునట్లు హనుమంతుడు రామకథను వర్ణించుట.
ప్రతిభాశాలి అయిన హనుమంతుడు ఇట్లు పలు పలు విధములుగా ఆలోచించి కర్తవ్యమును నిర్ణయించుకుని సీతాదేవి మాత్రమే శ్రద్ధగా ఆలకించున్నట్లుగా మధురవచనములను పలికెను. ఇక్ష్వాకు వంశజులలో దశరథుడు అను పేరుగల ఒక మహారాజు కలడు. అతడు పవిత్ర స్వభావము కలవాడు, గొప్ప కీర్తిశాలి, దివ్యములైన రథములు, ఏనుగులు, శ్యామకర్ణాశ్వములు మొదలగు బలములు కలవాడు. అతడు దాన ధర్మాదులచే వాసికెక్కినవాడు, సరళ స్వభావుడు, శౌర్య పరాక్రమములయందు ప్రసిద్ధిగన్నవాడు. అతడు రాజర్షులలో సద్గుణ సంపన్నుడు, ఋషుల వలె తపోధనుడు, చక్రవర్తుల వంశమున జన్మించినవాడు, బల సంపదలో దేవేంద్రుని వంటివాడు, అహింసా నియమములను పాటించువాడు, ఉదార స్వభావము గలవాడు, దయాళువు, సత్యసంధుడు, ఐశ్వర్యవంతుడు, సంపదలను పరిరక్షించుటలో దక్షుడు. అతడు ఇక్ష్వాకు వంశమునకు తలమానికము. అతడు మహారాజ లక్షణ శోభితుడు, శుభలక్షణ సంపన్నుడు, రాజశిరోమణి, నేల నాలుగు చెరుగుల ఖ్యాతికెక్కినవాడు. తాను సుఖములను అనుభవించుచు ప్రజలకు సుఖ సంతోషములను గూర్చుచు రాజ్యమును పాలించువాడు. ఆ దశరథునకు ప్రియమైనవాడు. ఆయన పుత్రులలో జ్యేష్ఠుడు శ్రీరాముడు. అతడు చంద్రుని వలె ప్రసన్నమైన ముఖము గలవాడు, జ్ఞానస్వరూపుడు, ధనుర్ధారులలో అగ్రేసరుడు. అతడు స్వధర్మమును పాటించువాడు, ఆశ్రితులకు కల్పవృక్షము, సకల ప్రాణులకును సమస్త ధర్మములకును సంరక్షకుడు. అంతేకాదు, అరివీర భయంకరుడు, సత్యసంధుడు, వృద్ధుడు అయిన తండ్రి ఆజ్ఞను అనుసరించి వీరుడైన శ్రీరాముడు తన భార్య అయిన సీతాదేవితో, సోదరుడైన లక్ష్మణునితో వనవాసమునకు వెళ్ళెను. ఆ మహారణ్యమునందు దుష్ట శిక్షణకే వెళ్ళినప్పుడు శ్రీరాముడు కామరూపులైన పెక్కుమంది రాక్షస యోధులను అవలీలగా హతమార్చెను. శ్రీరాముని చేతిలో దండకారణ్యమున ఖరదూషణులను ఇతర రాక్షస యోధులను హతులైరి. ఆ వార్తలను వినిన రావణుడు క్రుద్ధుడై మాయలేడి రూపమును ధరించిన మారీచుని సహాయముతో వనమున శ్రీరాముని మోసగించి జానకీదేవిని అపహరించెను. రాముడు సాధ్వి అయిన ఆ సీతాదేవిని వెదకుచు వనమునందు సుగ్రీవుడు అని పేరుగల వానరుని మిత్రునిగా పొందెను. అనంతరము శత్రు విజేతయు మహాబలశాలియు అయిన ఆ శ్రీరాముడు వాలిని చంపి ఆ వానర రాజ్యమునకు సుగ్రీవుని రాజుగా చేసెను. సుగ్రీవుని ఆదేశానుసారము కామరూపులైన వేలకొలది వానరులు అన్ని దిక్కులయందు ఆ దేవుని వెదకుచున్నారు.
సంపాతి అను గృధ్రరాజు సూచన మేరకు నేను విశాలాక్షియగు ఆ సీతాదేవి నిమిత్తమై 100 యోజనముల పొడవుగల మహాసముద్రమును వేగముగా లంఘించి తిని. సీతాదేవి యొక్క ఆకారమును, రూప సౌభాగ్యమును, తేజో విశేషములను, చిహ్నములను నేను రాముని వలన విని ఆ రూపమును నా మనస్సులో ముద్రించుకొంటిని. నేను విన్న రీతిగా అట్టి శుభలక్షణములతోనున్న సీతాదేవినే ఇచట నేను చూసి తిని. కపివరుడైన హనుమంతుడు ఇట్లు పలికి తన మాటలను చాలించెను. జానకీదేవియు ఆ కపివరుని వచనములను విని ఆశ్చర్యపడెను. ఆమె నొక్కులు దీరియున్న చక్కని కేశ సంపద కలిగియుండెను. పిమ్మట భయస్వభావురాలైన ఆ సీతాదేవి కేశములచే కప్పబడియున్న తన ముఖమును పైకెత్తి శింశుపా వృక్షమును చూచెను. సీతాదేవి కపీశ్వరుని పలుకులను విని అన్ని దిక్కులను పరికించి చూచెను. త్రికరణ శుద్ధిగా శ్రీరాముని స్మరించుచు ఆమె పరమానంద భరితురాలయ్యెను. ఆమె నలుప్రక్కలను పైభాగములను అట్లే క్రిందను పరిశీలించి చూచెను. అప్పుడు ఆమె మహాబుద్ధిశాలియు సుగ్రీవుని సచివుడును ఉదయాద్రిపై బాలభానుని వలె శోభిల్లుచున్నవాడును అగు మారుతిని గాంచెను. 31వ సర్గ సంపూర్ణము. 32వ సర్గలో సీతాదేవి యొక్క ఆలోచన పరంపరల గురించి తెలుసుకుందాం. కొమ్మల మధ్య కలిసిపోయియున్నవాడును, మెరుపు తీగల రాశివలె ఒప్పుచు పచ్చని వర్ణము కలిగియున్నవాడును, తెల్లని వస్త్రమును ధరించి ఉన్నవాడును, బాగుగా వికసించిన అశోక పుష్పముల వలె శోభిల్లుచున్నవాడును, పుటము పెట్టిన బంగారు వన్నె కనులు గలవాడును, వినయ శోభితుడును అయి మధుర వచనములను పలుకుచున్న ఆ కపివరుని చూచి సీతాదేవి ఉలిక్కిపడి కుతూహలంతో పరికించి చూడసాగెను. పిమ్మట చెట్టుపై వినయముతో ఒదిగియున్న కపివరుని చూచి మైథిలి మిక్కిలి ఆశ్చర్యపడినదై ఆలోచింపసాగెను. అహో, ఈ వానరుని రూపము ఎంత ఆశ్చర్యమును గొలుపుచున్నది! ఇది భయంకరము, దరిజేరరానిది, చూడశక్యముగానిది అని తలంచుచూ వెంటనే ఆమె స్పృహను కోల్పోయెను. తేజోరాశియగు సీతాదేవి భయభ్రాంతయై దుఃఖితయై రామా రామా లక్ష్మణా అని మిక్కిలి దీనముగా విలపించెను. సాధ్వి అయిన సీత సన్నని స్వరముతో రాక్షసులకు వినపడకుండా తిన్నగా పలు విధములా రోధించెను. ఇంకనూ ఆ మైథిలి వినమ్రమూర్తి అయ్యున్న ఆ కపివరునిగాంచి ఇది స్వప్నముగా వచ్చును అని తలపోయసాగెను. ఆమె ఇటు నటు గమనించుచు వెడల్పైన వక్రముఖము గలవాడును, వానరోత్తముడైన సుగ్రీవునకు ఆజ్ఞానువర్తియు, అమాత్యుడును, ప్రజ్ఞావంతులలో శ్రేష్ఠుడును అయిన మారుతిని వీక్షించెను. విశాల నేత్ర అయిన ఆ సీతాదేవి ఆ హనుమంతుని చూడగానే చేష్టలుడిగినదై స్పృహను కోల్పోయెను. కొంతసేపటికి ఆమె స్పృహను పొంది మరల ఆలోచింపసాగెను.
నేడు కలలో వికృతాకారము గల ఒక వానరమును గాంచితిని. స్వప్నమున వానరమును చూచుట మంచిది కాదు అని శాస్త్రములు తెలుపుచున్నవి. ఎవరికి ఏ ఆపద రానున్నదో తెలియదు. శ్రీరామునకును లక్ష్మణునకును మా తండ్రి అయిన జనక మహారాజునకును శుభములు కలుగుగాక. ఈ దుస్వప్న ప్రభావము వారిపై పడకుండుగాక. పూర్ణ చంద్రుని వలె ఆహ్లాదకరమైన ముఖము గల శ్రీరామునకు దూరముగానున్న నాకు సుఖమే లేదు. శోక పీడితురాలనైన నాకు నిద్రయే పట్టుటలేదు కదా, ఇక స్వప్నము ఎట్లు వచ్చును? కనుక ఇది కల ఏమాత్రము కాదు. నేను నిరంతరము మనస్సులో శ్రీరామునే స్మరించుచు రామా రామా అని పలుకుచుంటిని. ఆ కారణమున తదను రూపముగా నేను ఆయన కథలనే వినుచున్నాను, ఆయన రూపమునే చూచుచున్నాను. నేను ఇప్పుడు శ్రీరామ విరహముతో బాధపడుచుంటిని. నా మనస్సు నందంతటను రాముడే నిండియుండెను. అనవరతము ఆయనను గూర్చియే ఆలోచించుచుంటిని. కనుక ఎల్లప్పుడూ భ్రమరకీటకన్యాయమున నేను ఆయన రూపమునే చూచుచున్నాను, ఆయన కథలనే వినుచున్నాను. బహుశా ఇది నా మనోరథమే అయ్యుండవచ్చును. బాగుగా తర్కించి చూసినచో ఇది మనోరథము కాచాలదు. ఏలనన మనోరథమునకు రూపము ఉండదు కదా. ఈ వానరుడు స్పష్టమైన రూపము గలవాడై నాతో ప్రత్యక్షముగా మాట్లాడుచున్నాడు. బృహస్పతికి నమస్కారములు, మహేంద్రునకు ప్రణతులు, బ్రహ్మదేవునకు ప్రణామములు, అగ్నిదేవునకు వందనములు. ఈ వానరుడు నా ఎదుట పలికిన వచనములు తథ్యములగ్గాక, అన్యథా కాకుండుగాక. శ్రీరాముని గుణములను కీర్తించి ఉన్నందున ఇతడు రాముని పక్షము వాడే అయ్యుండును, ఇతర పక్షములకు చెందినవాడు కాదు అంటూ పరిపరి విధాలా ఆలోచన చేసింది సీతాదేవి. 32వ సర్గ సంపూర్ణం. 33వ సర్గలో సీతాదేవి హనుమంతునకు తన వృత్తాంతమును తెలియచేయుట. పగడము వలె ఎర్రని ముఖము కలవాడును, సముచితమైన వేషము కలవాడును, సీతాదేవి దుస్థితిని చూచి దీనుడై ఉన్నవాడును అగా హనుమంతుడు ఆ సింసుపా వృక్షము నుండి దిగి ఆమెను సమీపించి నమస్కరించెను. మహా తేజశాలియు వాయుసుతుడును అయిన హనుమంతుడు అంజలి ఘటించి శిరసా నమస్కరించిన వాడై ఆ సీతాదేవితో మధురవచనములను పలికెను. తామర రేకుల వంటి కన్నులు గల ఓ దేవి, నలిగిన పట్టువస్త్రమును ధరించిన ఓ సాధ్వి, చెట్టు కొమ్మను ఆశ్రయించి ఉన్న నువ్వెవరు? పద్మపత్రముల నుండి సంతత ధారగా ఉదకము స్రవించునట్లు నీ నేత్రముల నుండి దుఃఖాశ్రవులు పెల్లుపుకుచుండుటకు కల కారణమేమి? ఓ మంగళప్రదురాలా, నీవు దివ్య భామినివా, అసురకాంతవా, నాగకన్యవా, గంధర్వయోషితవా, రాక్షస స్త్రీవా, యక్షతరుణివా, కిన్నరనారివా, నీవెవరు? ఓ వరానన, ఓ సుందరి, రుద్రగణములకు గాని మరుద్గణములకు గాని వసుగణములకు గాని చెందిన దానవా? నాకొక దేవత వలె కనిపించుచున్నావు. ఇంతకును నీవెవరు?
తారలలో శ్రేష్ఠురాలును, సర్వోత్తమ గుణ సంపన్న అయిన చంద్రునకు దూరమై దివి నుండి భూమికి చేరిన రోహిణివా? చక్కని కనుతీరుగల ఓ కళ్యాణి, ఓ అసితేక్షణ, ఎవరమ్మా నువ్వు? రుసరుసల వలన గాని పొరపాటు వలన గాని భర్త అయిన వశిష్ఠుని కోపమునకు గురి అయి ఇక్కడికి వచ్చిన అరుంధతివి కావు గదా. ఓ సుమధ్యమా, నీ పుత్రుడెవరు? తండ్రి ఎవరు? సోదరుడెవరు? నీ భర్త ఎవరు? పరలోకమునకు చేరిన ఎవరినైనను గూర్చి నీవు దుఃఖించుచున్నావా? నీ రోదన ధోరణి బట్టియు నిట్టూర్పుల రీతిని అనుసరించియు నీవు భూతములను తాకియుండుట వలనను ఇంకనూ నీ అందరి రాజచిహ్నముల కారణమున నీవు దేవతా స్త్రీవి కావని నాకు తోచుచున్నది. నీ అవయవ చిహ్నములను బట్టి నీ సాముద్రిక లక్షణములను అనుసరించియు నీ ఒక రాజకన్యవనియు చక్రవర్తికి పట్టపురాణివనియు నేను తలంతును. రావణునిచే దండకారణ్యము నుండి బలవంతముగా అపహరింపబడి తీసుకొని రాబడిన సీతాదేవివి నీవైయున్నచో నీకు శుభమగ్గాక. ఆ విషయములను దయతో నాకు తెలుపుము. నీ లోకోత్తర రూపమును, దైన్యస్థితిని, తాపసవేషమును బట్టి చూసినచో నీవు నిజముగా శ్రీరాముని పట్టమహిషివే అని నా విశ్వాసము. సీతాదేవి హనుమంతుని మాటలను విని అతడనర్చిన రామ సంకీర్తనమునకు హర్షితమయ్యెను. పిమ్మట ఆమె చెట్టు క్రిందకు చేరిన హనుమంతునితో ఇట్లనెను: భూమండలమున గల మహారాజులలో దశరథుడు ప్రముఖుడు. అతడు ప్రజ్ఞాశాలి, శత్రు సైన్యములను పరితపింపజేయువాడు. అట్టి దశరథుని కోడలను నేను. మహానుభావుడు విదేహ ప్రభు అయిన జనకరాజు యొక్క పుత్రికను. నన్ను సీత అనియుందురు. నేను ధీమంతుడైన శ్రీరామునకు భార్యను. నేను అయోధ్యలో శ్రీరాముని అంతఃపురమున ఏ లోటు లేనిదానని సమస్త మానవ భోగములను అనుభవించుచు 12 సంవత్సరములు గడిపితిని. పిమ్మట 13వ సంవత్సరమున ఇక్ష్వాకు వంశవర్ధనుడైన శ్రీరామునకు యువరాజ పట్టాభిషేకమును జరిపించుటకై మహారాజు పురోహితులతో కూడి సర్వసన్నద్ధుడాయను. శ్రీరాముని పట్టాభిషేక నిమిత్తము సకల సన్నాహములు జరుగుచుండగా కైకేయి అను రాణి దశరథ మహారాజుతో ఇట్లు పలికెను: శ్రీరాముని యువరాజుగా చేసినచో ఈ క్షణము నుండి నా జీవితాంతము వరకును అన్నపానాదులను ముట్టనే ముట్టను. ఓ మహారాజా, నా మీది ప్రేమతో లోగడ నాకు వాగ్దానం చేసియుంటివి. ఆ మాటను నిలబెట్టుకొంటకై రాముని వనములకు పంపుము. సత్యవాక్ పరిపాలకుడి నా మహారాజు కైకేయీదేవికి ఇచ్చిన వరములనే స్మరించుచు కర్ణ కఠోరమైన ఆ అప్రియమైన ఆమె పలుకులను విని మూర్ఛిల్లెను. అనంతరము వృద్ధుడైన ఆ రాజు సత్యమునకును ధర్మమునకును కట్టుబడిన వాడై ఏడ్చుచు తండ్రి మాటను జవదాటని వాడగు జ్యేష్ఠపుత్రుడైన శ్రీరాముని భరతునికై రాజ్యమును యాచించెను. సకల సద్గుణరాశి అయిన శ్రీరాముడు తండ్రి ఆజ్ఞను పట్టాభిషేకము కంటెను గొప్పదిగా భావించి మనస్ఫూర్తిగా సంతోషముతో దానికి అంగీకరించి అందులకు తన ఆమోదవచనమును తెలిపెను.
శ్రీరాముడు సత్యపరాక్రముడు. ఎట్టి క్లిష్ట పరిస్థితుల్లో కూడా ఆడిన మాట తప్పడు. ఆయన ఇతరులకు దానము చేయునే గాని ఇతరుల నుండి ఏమీయూ ప్రతిగ్రహింపడు. ఎవ్వరి తోడను ఏమాత్రమైనను అప్రియముగా మాట్లాడడు. మిక్కిలి వాసిగాంచిన శ్రీరాముడు అమూల్యములైన పట్టువస్త్రములను ఆభరణములను విసర్జించి వల్కలములను ధరించి మనస్ఫూర్తిగా రాజ్యమును త్యజించి తన తల్లి అయిన కౌసల్యాదేవి కడ ఉండుమని నన్నాదేశించెను. శ్రీరాముని సాహచర్యం లేని స్వర్గవాసము కూడా నాకు రుచింపదు. అందువలన వెంటనే వనవాసమునకు సన్నద్ధనై ఆయన కంటెను ముందుగానే బయలుదేరితిని. నిర్మలమైన మనస్సు గలవాడును, మిత్రులచే ప్రశంసింపబడినవాడును, సుమిత్రాదేవి కుమారుడును అగు లక్ష్మణుడు నాకంటే ముందుగానే నారచీరలు ధరించి అన్నగారి సేవలకై ఆయనను అనుసరించుటకు సన్నద్ధుడైను. మేము రాజుగారి ఆదేశమును తలదాల్చి దృఢమైన దీక్షతో కని విని ఎరుగని దట్టమైన వనమున అడుగిడితిమి. మేము దండకారణ్యమున నివసించినప్పుడు అమిత పరాక్రమశాలియగు శ్రీరాముని యొక్క భార్యనైన నన్ను దుష్ట రాక్షసుడైన రావణుడు అపహరించి ఇచ్చటికి తీసుకుని వచ్చెను. రావణుడు నాకు 2 మాసముల గడువు పెట్టినాడు. అట్టి గడువు ముగియగనే నేను ప్రాణత్యాగమును చేసెదను. 33వ సర్గ సంపూర్ణం. జై శ్రీరామ్, జై హనుమాన్.